ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఒక వ్యక్తి ఎన్నాళ్లగానో నీ కోసం వెతుకుతున్నారు తల్లి. ఆ వ్యక్తి ఇప్పుడు కారులో బయలుదేరారు. రేపు తెల్లవారు జాము కల్లా కోడు కూసే లోపు నీ గుమ్మంలో ఉంటారు. ఎవరు ఆ వ్యక్తి? ఎందుకు నిన్ను వెతుకుతున్నారు? ఎందుకు నీ గుమ్మంలోకి వస్తున్నారు? అసలు ఏం చెప్పాలని, ఏం చెయ్యాలని, నీకు మంచి చెయ్యాలనా లేకపోతే నీకు చెడు చెయ్యాలనా, నీకు కీడు తలపెట్టాలనా లేకపోతే హాని తలపెట్టాలనా, నీకు అదృష్టాన్ని ఇవ్వబోతున్నారా దురదృష్టాన్ని కలిగించబోతున్నారా, నీ మీద ప్రేమతో వస్తున్నారా, నీ మీద ప్రతీకారం తీర్చుకోవటానికి వస్తున్నారా? ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాల్సిందే బిడ్డ. ఎందుకంటే ఒక వ్యక్తి, ఒక తెలియని వ్యక్తి, ఒక అజ్ఞాత వ్యక్తి వస్తున్నారంటే ఆ వ్యక్తి వెనుక ఉన్న ఆలోచనలేంటి, ఆ ఆలోచనల వెనుక ఉన్నటువంటి ఆ ఉద్దేశం ఏంటి, అసలు ఎందుకు వెతుకుతున్నారు, ఎందుకోసం వస్తున్నారు, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే బిడ్డ. ఒక్క పది నిమిషాలు ఏ పని చేస్తున్నా అన్ని పక్కన పెట్టేసాయి. ఎందుకంటే ఇది నీ జీవితానికి సంబంధించిన విషయం, ఇది నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం. ఒక్క ముక్క కూడా నువ్వు తప్పించుకున్నావో వినకుండా అంటే అక్కడ నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయం అక్కడ నువ్వు కోల్పోగలుగుతావు. కాబట్టి జాగ్రత్త. ఇంతమంది సాయి భక్తులుండగా కూడా ఇది నీ కంట పడింది, నీ చెవిన పడింది, నీ ముందుకు వచ్చిందంటే అర్థం ఏంటి? ఇది నీ జీవితానికి సంబంధించింది అని కదా. సాయి అందుకోసమే ఇది నీ కోసం పంపించాడు అని అర్థం కదా. నీ ఫోన్లో నువ్వు ఇది చూస్తున్నావు, నీ ఫోన్ స్క్రీన్ మీద ఇది చూస్తున్నావంటే అర్థం ఏంటి? ఇది యాదృచ్ఛికంగా రాలేదు తల్లి, నీ సాయి పంపితేనే వచ్చింది. కాబట్టి అజాగ్రత్త వద్దు, నిర్లక్ష్యం వద్దు. ఒక రెండు నిమిషాలు ఆగు చాలు, ఎక్కువసేపు వద్దు, రెండే రెండు నిమిషాలు. ఆ వ్యక్తి ఎవరో నీకు నేను చెప్పేస్తాను బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢ అర్థం దాగినటువంటి ఒక సందేశంతో వచ్చారంటే, బాబా గారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం తెలుసుకోవాలనుకుంటే గనక మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక్కడ ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు మీకు ఇంకా త్వరగా దొరుకుతాయి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉంటారండి. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎలాంటి సమస్యను ఇచ్చినా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. ఎందుకు ఇంతలా చెప్తాను అంటే, రీసెంట్ గా కూడా నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఎన్నో కష్టాలతో అల్లాడిపోతూ ఉంటే అలాంటి సమయంలో నేను చెప్తే కాల్ చేశారు. మనకు తెలిసిన గురువు గారు ఉన్నారు, ఒక్కసారి మాట్లాడండి అని. అప్పుడు వాళ్ళ గురువు గారికి కాల్ చేస్తే గురువు గారు చేసిన పూజల వల్ల వాళ్ళ ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళు బయటపడి ఎంత హ్యాపీగా ఉన్నారు ఈ రోజు. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం, గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీకు కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, అది కూడా ఇరవై నాలుగు గంటల్లో శాశ్వత పరిష్కారాలు అందిస్తున్నారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈ రోజు సాయి నీకు అందించే సందేశం ఏంటో తెలుసా? నువ్వు ఈ వీడియో చూస్తున్నావు, ఈ సందేశం వింటున్నావు అంటే ఇది యాదృచ్ఛికం కాదు, అకస్మాత్తుగా జరగలేదు. సాయి ఈరోజు ఒక సందేశం పంపిస్తున్నాడు. ఆ సందేశం చెబుతోంది, నువ్వు ఒంటరిగా లేవు, నేను నీ జీవితంలోకి ఒక వ్యక్తిని తీసుకొస్తున్నాను బిడ్డ అని. మరి అతను ఎవరు లేదా ఆమె ఎవరు? నీ జీవితాన్ని పూర్తిగా మార్చబోయే వ్యక్తి, నీ గాయాలను నయం చేయబోయే ఆత్మ, నీ మనసులోని ఖాళీని నింపబోయే ఒక దివ్యమైన అనుబంధం. ఇక్కడ నువ్వు అనుకుంటావు జీవితంలో కొన్ని దశల్లో ఒంటరితనం అనుభవిస్తుంటావు. ఎవరో ప్రత్యేకమైన వారు నా జీవితంలోకి రావాలి, నా హృదయాన్ని అర్థం చేసుకోవాలి, నాతో పాటు నడవాలి అని కోరిక పడతావు, ఇష్టపడతావు. ఎందుకంటే ఒక్కొక్కసారి నీ పరిస్థితి ఎలా ఉంటుందంటే దిక్కుతోచని అయోమయంలో ఉంటావు. నేను ఒంటరి వ్యక్తిని అన్న భావన నీకు వస్తుంది, నాకెవరూ లేరు అన్న భావన వస్తుంది. నేను కష్టంలో ఉన్నా, సంతోషంలో ఉన్నా అది పంచుకోవటానికి నాకంటూ నాకు నచ్చిన వాళ్ళు, నన్ను అర్థం చేసుకునే వాళ్ళు, నన్ను నన్నుగా ఇష్టపడే వాళ్ళు ఎవరూ లేరు అని బాధపడిన సందర్భాలు ఎన్నో. నాకంటూ ఒక వ్యక్తి, ఒక ప్రత్యేకమైన ఒక వ్యక్తి వస్తే బాగుండు, నన్ను అర్థం చేసుకోవటానికి, నా కష్టాన్ని తీర్చటానికి, నాకు ఓదార్పును ఇవ్వటానికి, నువ్వు భయపడకు నేనున్నా అంటూ భరోసా ఇవ్వటానికి ఒక మనిషి నా జీవితంలో ఉంటే బాగుండు అని ఎన్నోసార్లు కోరుకున్నావు, ఇష్టపడ్డావు కదా. అయితే తెలుసా తల్లి, సాయి నీ కోరికలను విన్నాడు. కానీ నువ్వు ఊహించిన సమయానికి కాదు. నీ మనసు, నీ ఆత్మ, నీ బుద్ధి సిద్ధమైనప్పుడు మాత్రమే ఆ వ్యక్తిని పంపుతాను. ప్రతి మనిషికి ఒక శక్తి వలయం ఉంటుంది. నీ ఆత్మ ఇప్పుడు ఒక తరంగాన్ని చేరుస్తుంది. అప్పుడొక మరొక ఆత్మతో ఆ తరంగం అనేది సరిపడే వ్యక్తిని నీ వైపు ఆకర్షితం చేస్తుంది. ఆకర్షితం అయ్యేలా నీ సాయి చేస్తాడు.
కలిసేలా చేస్తాడు. ఇది కేవలం ప్రేమ కాదు బిడ్డ, ఇది సమాధానాన్ని ఇచ్చే ఒక ఆత్మబంధం. ఇది నీ ఆత్మకి దగ్గరగా ఉన్న ఒక వ్యక్తి, ఒక మనసు. నీ జీవితాన్ని, నీ దశని, నీ దిశని మార్చేటటువంటి ఒక దైవిక ఒక కనెక్షన్ అన్నది ఆ వ్యక్తి నీకు ఇస్తాడు. కొన్నిసార్లు నువ్వు అనుకుంటావు, ఎందుకు నేను ఒంటరిగా ఉన్నాను, ఎందుకు ఎవరు నన్ను అర్థం చేసుకోవటం లేదు, నేనేమైనా తప్పు చేస్తున్నానా, నేను ఏదైనా పొరపాటు చేస్తున్నానా, తెలుసు తెలియక నేను ఎవరిని ఏమీ మాట్లాడలేదే, ఎవరి పట్ల తప్పుగా ప్రవర్తించలేదే, ఎవరిని తిట్టలేదే, ఎవరిని దూషించలేదే, ఎవరిని మోసం చెయ్యలేదే, కానీ ఎందుకు నన్ను ఎవరు కూడా అర్థం చేసుకోరు అని ఎన్నోసార్లు బాధపడ్డావు. కానీ సాయి అంటున్నాడు బిడ్డ, సాయి ఇప్పుడు చెప్తున్నాడు, నువ్వు ఒంటరిగా లేవు తల్లి, నేను నీకు సరిపోయే ఒక మనిషిని, నీ మనసుకు సరిపోయే ఒక మనసుని, నీ ఆత్మకు సరిపోయే ఒక ఆత్మని వెతికి తయారు చేస్తున్నా, సిద్ధం చేస్తున్నా, పంపుతున్నా నీ జీవితంలోకి. కొద్దిగా ఆలస్యం అవుతుంది, ఎదురు చూడు. ఆ ఎదురు చూడు అనేది నీకు శిక్ష కాదు, ఇది నిన్ను సిద్ధపరచటం. నీ హృదయం నయం కావాలి, నీ ఆత్మ కొత్త ప్రేమను స్వీకరించడానికి సిద్ధపడాలి. ఈ నిశ్శబ్ద దశలో సాయి నీకు అన్నింటినీ కూడా సమకూరుస్తాడు. ఇక్కడ ఒక తాడుతో మీ ఇద్దరిని కలుపుతాడు. నువ్వు ఎప్పుడైనా అనుభవించావా ఏదో ఒక కొత్త వ్యక్తి గురించి ముందే తెలుసుకున్నట్లుగా, ఏదో ఒక తెలియని శక్తి నీతో కనెక్ట్ అయినట్లుగా? అదే ఆత్మబంధం. ఆత్మబంధం మొదలవుతున్న సంకేతం అది బిడ్డ. ఎప్పుడో ఒక చోట ఒక సమయంలో నీ శక్తి అనుభవం అవుతుంది. ఆ శక్తి ఏదైతే ఉందో వారి శక్తిని తాకుతుంది, వారి శక్తి నిన్ను తాకుతుంది. మీరు ఇరువురు కూడా మధ్య ఒక బంధం ఏర్పడుతుంది, అది ఆత్మబంధం. సాయి దీన్ని ఎలా ప్లాన్ చేస్తాడు అంటే, ఎలా ప్రణాళిక సిద్ధం చేస్తాడు అంటే, ఎక్కడ యాదృచ్ఛికంగా ఉండదు. ప్రతి కలయికకు ఒక శక్తి ఉంటుంది, ఒక దివ్య కారణం ఉంటుంది. సాయి నీ జీవితంలోకి ఎవరిని తీసుకొస్తున్నాడు? ఒకరు నీ గాయాన్ని నయం చేయటానికి, మరొకరు నీ ఆత్మను జాగృతం చేయటానికి, ఇంకొకరు నీ జీవితానికి కొత్త దిశ ఇవ్వటానికి. ప్రతి మనిషి కూడా ఒక పాఠమే, ఒక ప్రతి సంబంధమే. అయితే ఇక్కడ ఒక గైడెన్స్ కానీ కొందరు మాత్రం ప్రత్యేకంగా వారు కేవలం పాఠం కాదు, వారు నీ ఆత్మ యొక్క ప్రతిబింబం, నీ ఆత్మ బంధువు అవుతారు. వారిని కలిసినప్పుడు నీ హృదయం చెప్తుంది, నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను అని. అప్పుడు సాయి ఆశ్చర్యకరమైన మార్గాలలో పనిచేస్తాడు. కొన్నిసార్లు ఒక చిన్న సంఘటన ద్వారా, ఒక కారణం ద్వారా ఆ వ్యక్తిని నీ జీవితంలోకి తెస్తాడు. ఇక్కడ సాయి లాజిక్తో కాదు బిడ్డ, తరంగాలతో పనిచేస్తాడు. నువ్వు ఎప్పుడైతే తప్పు వ్యక్తిని విడిచిపెడతావో అప్పుడు సరైన వ్యక్తి నీ వైపు నీకు కనెక్ట్ అవుతారు, నీ దారిలోకి వస్తారు. అందుకే ఎప్పుడూ కూడా ఒక దైవిక శక్తి అన్నది నీ చుట్టూ వలయంగా ఉంటుంది, కొత్త ప్రేమకు దారి తీస్తుంది. నువ్వు గమనిస్తావు అదే వ్యక్తి పేరు మళ్ళీ మళ్ళీ వినిపించటం, తప్పకుండా ఒకే దారిలో కలవటం, స్వప్నాల్లో కనిపించటం, లేదా ఏదో తెలియని ఆత్మ అనుబంధం వినిపించటం, ఇవి సాయి ఇచ్చే సంకేతాలు. సాయి అంటున్నాడు, నీ సమయం దగ్గరగా ఉంది అని. ఈ బంధం రావటానికి ముందు నీ జీవితంలో కొన్ని కఠినమైన దశలు వస్తాయి. సాయి నీ హృదయాన్ని శుభ్రం చేస్తాడు, మలినాన్ని తొలగిస్తాడు, పాత గాయాలను, బాధలను, భయాలను తొలగిస్తాడు. ఎందుకంటే నువ్వు కొత్త ఆత్మవి. పూర్తిగా ప్రేమించాలంటే నువ్వు నిన్నే ప్రేమించగలగాలి. నీ నిశ్శబ్దంలో, నీ ప్రార్థనలో, నీ కన్నీళ్లలో సాయి నీకోసం పని చేస్తూనే ఉన్నాడు. ఒకరోజు చాలా సాధారణమైన రోజులా అనిపించే సమయంలో వారు నీ జీవితంలోకి అకస్మాత్తుగా వచ్చేస్తారు. ఊహించిన కూడా ఉండవు నువ్వు ఆ విధంగా. ఎలాంటి సూచన ఉండదు నీకు ఆ వ్యక్తి వస్తారు అని, కానీ వచ్చేస్తారు. ఎటువంటి ఒక ఆధారం కూడా ఉండదు. కానీ నీ హృదయం మాత్రం చెప్తుంది, ఇదే వ్యక్తి, ఇదే వారు, నేను అనుకున్నవారు అని. ఆ రోజు నువ్వు తెలుసుకుంటావు, సాయి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయడు. సాయి సరైన సమయాన్ని అన్నీ కూడా కదిలిస్తాడు. ఆ సమయానికి అన్నిటినీ కూడా కలుపుతాడు. సాయి ఇప్పుడు నీకు అంటున్నాడు, నీతో చెప్తున్నాడు, నేను నీ జీవితంలో ఒక వ్యక్తిని పంపుతున్నాను. ఆయన లేదా ఆమె నీ ఆత్మను వెలిగిస్తారు. ఆ బంధం ప్రేమ కంటే లోతైనది, కథ కంటే స్వచ్ఛమైనది. ఇప్పటి వరకు నువ్వు వెతికింది అది బయట కాదు, నీ ఆత్మలోనే ఉంది. నీలోని ప్రేమను నువ్వు కనుగొన్నప్పుడు సాయి నీకు ప్రతిబింబాన్ని పంపిస్తాడు. అదే నీ ఆత్మ. నీ హృదయం నిశ్శబ్దంగా చెప్పిన మాటలు సాయి వింటున్నాడు. నువ్వు కోరిన వ్యక్తి దారిలోనే ఉన్నాడు బిడ్డ. కేవలం నమ్మకముంచు. నువ్వు సిద్ధమయ్యావు కదా. ఇప్పుడు సాయి తన వాగ్దానం నెరవేర్చబోతున్నాడు. సాయి నీ జీవితంలో సరైన వ్యక్తిని తీసుకువస్తున్నాడు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది సాయి యొక్క ప్రణాళిక, సాయి యొక్క సంకేతం. సాయి చాలా శక్తివంతంగా నీ కోసం పనిచేస్తున్నాడు, అడుగులు వేస్తున్నాడు, నిన్ను అద్భుతమైన జీవితం వైపు దారి మళ్లించబోతున్నాడు. ఆ వ్యక్తి నీ మనసుకి దగ్గరగా నీ ప్రతి బాధను అర్థం చేసుకునే విధంగా, నీ ప్రతి కష్టాన్ని అర్థం చేసుకునే విధంగా, ఎక్కడ నీకు అవసరం ఉందో అక్కడ ఆ వ్యక్తి చేయూతనిచ్చే విధంగా, ఎలాంటి కష్టమైన క్లిష్టతరమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆ సమయంలో గబుక్కన వచ్చి నువ్వు అక్కడ పడిపోకుండా, ఆగిపోకుండా, ఓడిపోకుండా, పిరికితనంతో నిలబడిపోకుండా ఉండటానికి ఆ వ్యక్తి చటుక్కున తన చెయ్యి అందిస్తాడు. నేనున్నాను, భయపడకు అని. ఆ వ్యక్తి ఒక స్నేహితుడు రూపంలో కావచ్చు, ఒక ఇష్టమైన వ్యక్తి కావచ్చు, ఒక ఆత్మ బంధువు కావచ్చు, ఒక ప్రేమించిన వ్యక్తి కావచ్చు, ఎవరైనా అవ్వచ్చు. నీ జీవితంలో నువ్వు ఏ వ్యక్తినైతే కోరుకుంటున్నావో నిన్ను అన్ని విధాలుగా అర్థం చేసుకోవాలి, నీ మనసుని అర్థం చేసుకోవాలి, నీతో నడవాలి, నీతో నవ్వాలి, నీతో ఏడవాలి అని ఎలా అయితే నువ్వు అనుకుంటున్నావో అలాంటి వ్యక్తి నీ జీవితంలోకి రాబోతున్నాడు, నీ సాయి పంపబోతున్నాడు. ఒక్కసారి మనసు పెట్టి వెతుకు, ఆ వ్యక్తిని గుర్తించు. ఎందుకంటే నీకు నీ మనసు చెప్పేస్తుంది, ఈ వ్యక్తి నిజంగా నా కోసం వచ్చిన వ్యక్తి, సాయి ఈ వ్యక్తిని నా కోసమే పంపాడు అని నీకు అర్థమైపోతుంది. ఎలా? ఆ వ్యక్తి మాటలో, ఆ వ్యక్తి చేతలో ప్రతి ఒక్కటి కూడా, ఆ వ్యక్తి వచ్చిన సమయం కావచ్చు, సందర్భం కావచ్చు, అలాంటి వ్యక్తి నీ జీవితంలోకి వస్తున్నాడు బిడ్డ. నువ్వు ఇంకా ఆ ధైర్యాన్ని వదిలేసే, ఎందుకంటే నిష్కల్మషమైన మనసున్న నీకు ఒక మంచి వ్యక్తిని నీకు జత చేయబోతున్నాను. అది ఏ బంధమైనా అవ్వచ్చు, ఫలానా బంధం అని ఇక్కడ ఏమీ లేదు బిడ్డ, ఏ బంధంలో ఏ రూపంలోనైనా కూడా కావచ్చు. కాబట్టి జాగ్రత్త, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.